తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
ఆమె జీవితంలో పెద్ద సింగర్ కావాలని కలలు కంది. పాడుతుంటే ఎంతో మధురంగా అనిపిస్తుంది. ఇక జానపదాలు వింటుంటే మైమరిచిపోతారు. తన గానంతో ప్రజలను అంతలా ఆకట్టుకునేది Folk Singer Shruthi. ఇంతలోనే ఏమైందో తెలియదు కానీ ప్రేమ పెళ్లి చేసుకున్న 20 రోజులకే అనుమానాస్పద స్థితిలో మరణించడం కలకలం రేపుతోంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో పరిచయం, వెంటనే ప్రేమ, పెళ్లి, కట్ చేస్తే గొడవలు, విడిపోవడం చాలా కుటుంబాల్లో ఇది సర్వసాధారణంగా మారుతుంది. మరికొంతమంది అయితే ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నారు. ఇలాగే ఓ Folk Singer ప్రేమ ప్రయాణం పెళ్లి వరకు చేరింది. పెళ్లి అయి 20 రోజులు గడవకముందే ఆ Folk Singer అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఈ ఘటన telangana లో కలకలం రేపింది. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో Folk Singer Shruthi అనుమానాస్పద స్థితిలో మరణించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతురాలు శృతి ఒక ప్రముఖ గాయని, ఫోక్ సాంగ్స్ పాడుతూ హైదరాబాద్లో ఉండేది. ఇదే క్రమంలో దయాకర్తో ప్రేమలో పడి తరచూ దయాకర్ స్వగృహం అయిన పీర్లపల్లి గ్రామానికి వస్తూ ఉండేది. కాగా ఇద్దరి తల్లిదండ్రులను ఒప్పించి ప్రేమ వివాహం చేసుకోవాలని చూశారు. అయితే శృతి తల్లిదండ్రులు ఈ వివాహానికి ఒప్పుకోకపోవడంతో ఇద్దరూ కలిసి గత 20 రోజుల క్రితం దయాకర్ స్వగృహంలో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అయిన 20 రోజులకే ఏమైందో తెలియదు కానీ నిన్న ఇంట్లో ఎవరూ లేని సమయంలో శృతి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. హఠాత్తుగా శృతి ఇలా అనుమానాస్పదంగా మృతి చెందడంతో కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని గజ్వేల్ ఏరియా హాస్పిటల్కు తరలించారు. అనంతరం హాస్పిటల్కు చేరుకున్న మృతురాలి బంధువులు బోరున విలపిస్తూ శృతి ఆత్మహత్య చేసుకోలేదని, తన భర్త అత్తవాళ్లే శృతిని చంపేశారని ఆరోపిస్తున్నారు. అత్తింటి వేధింపులే కారణమని పేర్కొంటున్నారు. అసలు శృతి ఎందుకు చనిపోయింది, అంత కష్టం ఏమొచ్చింది, కారణాలు ఏంటి అనేది మాత్రం సస్పెన్స్గానే మిగిలిపోయాయి. శృతి ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
చెల్లె గట్టి ధైర్యం నాకన్నా లేదంత.
అయ్యా నీకు లేదు అయ్యా, నాకు ఇద్దరు బిడ్డలు అయ్యా.
మా చెల్లె చేసుకునేది కాదు అసలు.
అయ్యా పాటలు పాడుతుంటే అయ్యో పాటలు ఆశ చేసుకున్నారు అయ్యా నువ్వు అయ్యా.
వాళ్ళు చంపేసిర్రు. ఉరేసింది అయితే నాలుగు బయట పడుతుంది, ఈడ కనబడుతుంది, లట్రినో బాత్రూమో పోతది.
అయ్యా నా ఊరల్లో కూడా అయ్యా మంచి పాటలు ఉండేదంట నువ్వు చేసిండ్రు అయ్యా.
లేదు ఈడ కొట్టింది ఉంది, ఆ మాస్క లేనే లేదు. వాళ్ళు ఏదో చేసిర్రు, తర్వాత ఊరేసి నమ్మిచ్చిర్రు. పక్కా వాళ్ళే చంపిర్రు.
దండం పెట్టండి అయ్యో పోయి అయ్యా.
వాళ్ళకి మాకు న్యాయం కావాలి.